హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్రంలోనైతే అంగన్వాడీ అండ్ ఆర్టీసీ ఖాళీల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ చేయడం అంటూ జరిగిందండి. ఈ ఖాళీల భర్తీకి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసింది. నియామక విధానాలలో కూడా మార్పులు ఉంటాయటండి, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నియామకాల వి విధానంలో మార్పులు, అలాగే ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధి విన విధానాలను కూడా అధికారులు పోయి అధ్యయనం చేసి అయితే ఒక రూపకానికి అయితే తీసుకొని రావడం అంటూ జరిగిందండి. ఈ అంగన్వాడీ పోస్టుల భర్తీ అలాగే ఆర్టీసీ పోస్టులను కూడా భర్తీ చేయనున్నదండి. ఎంత మేరకు ఎన్ని పోస్టులు భర్తీ చేయనున్నారు, అలాగే ఆర్టీసీలో ఎన్ని పోస్టులు భర్తీ చేయనున్నారు అనేది మొత్తం వివరాలను అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఓకే, పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీల భర్తీకి కసరత్తు, ఎంపిక విధానంలో మార్పులు చేర్పులు, త్వరలో విధి విధానాల ఖరారు. ఆర్టీసీలో ఒక వెయ్యి ఏడు వందల నలభై మూడు పోస్టులకు గ్రీన్ సిగ్నల్ నోటిఫికేషన్ కూడా జారీ చేశారటండి. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. నియామక విధానంలోనూ మార్పులు తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధి విధానాలను అధ్యయనం చేసి వచ్చిన అధికారుల బృందం ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. ఈ నియామకాలపై సీఎం రేవంత్ రెడ్డి తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఖాళీల భర్తీకి ఆర్థిక శాఖ అంగీకారం తెలిపితే వెనువెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు నిర్ణయించారు. కొత్తగా చేపట్టే నియామకాల ద్వారా రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో సేవలు మరింత మెరుగుపడతాయని ప్రభుత్వం భావిస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పదోన్నతులు, ఉద్యోగ విరమణతో ఏర్పడిన ఖాళీలను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీలు ఉన్నట్టు అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. నియామక విధానంలో అవసరమైన మార్పులు చేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఈ ప్రక్రియ పూర్తి కాగానే ఉద్యోగ నియామక నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. అంగన్వాడీ కేంద్రాల్లో సిబ్బంది కొరత వల్ల ప్రాథమిక విద్య వంటి కీలక సేవలు ఆశించిన స్థాయిలో అందడం లేదని క్షేత్రస్థాయి పరిస్థితులపై సమాచారం తెప్పించుకున్న ప్రభుత్వం త్వరితగతిన ఖాళీలను భర్తీ చేయాలని తలచింది. రాష్ట్రంలోని కొన్ని అంగన్వాడీ కేంద్రాల్లో సహాయకులు కూడా అందుబాటులో లేకపోవడంతో గర్భిణీలకు పోషకాహారం ఆశించిన స్థాయిలో అందడం లేదన్న ఆరోపణలు వినవస్తున్నాయి. అంగన్వాడీ టీచర్లు లేని చోట విద్యార్థులకు పూర్వ ప్రాథమిక విద్య అందడం కష్టసాధ్యంగా మారిందని అంగన్వాడీల్లో మొత్తం పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీల్లో రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది టీచర్ పోస్టులు, పన్నెండు వేల రెండు వందల డెబ్బై ఐదు సహాయక పోస్టులు ఖాళీగా ఉన్నట్టు అధికారులు చెబుతున్నారు. అంగన్వాడీ టీచర్లు, సిబ్బంది నియామకాలకు సంబంధించిన దక్షిణాది రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేసిన శిశు సంక్షేమ శాఖ అధికారులు నివేదిక ప్రభుత్వానికి అందించారు. తెలంగాణలో అంగన్వాడీ టీచర్లు, ఇతర సిబ్బంది నియామకానికి ప్రస్తుతం ఇంటర్మీడియట్ విద్యార్థులతో ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఈ ఖాళీల భర్తీకి పదో తరగతి విద్యార్హతగా ఖరారు చేశారు. అదనంగా ఇంటర్వ్యూ నిర్వహించి అందుకు ఇరవై మార్కులు కేటాయిస్తున్నారు. కర్ణాటక రాష్ట్రంలో పన్నెండవ తరగతి ఉత్తీర్ణతతో పాటు ప్రాంతీయ భాష కన్నడలో ప్రావీణ్యం ఉన్న అభ్యర్థులకే అంగన్వాడీ ఉద్యోగాల్లో అవకాశం కల్పిస్తున్నారు. కేరళలో ఐసిడిఎస్ అధికారులు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించి అంగన్వాడీ ఖాళీలను భర్తీ చేస్తున్నారు. తమిళనాడులో ఉద్యోగాలకు ఇంటర్ హెల్పర్కు పదో తరగతి విద్యార్హతగా నిర్ధారించి నియామకాలు చేపడుతున్నట్టు అధ్యయనంలో తేలింది. నియామకాలపై ప్రభుత్వానికి అందిన నివేదిక ఆధారంగా త్వరలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. విద్యార్హతతో పాటు దరఖాస్తుల స్వీకరణ, అనుభవం, పరీక్షా విధానం, మౌలిక ఇంటర్వ్యూల విషయంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఆర్టీసీలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ కూడా జారీ చేశారండి. ఒక వెయ్యి ఏడు వందల నలభై మూడు పోస్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందండి. నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఉద్యోగ నోటిఫికేషన్లతో ప్రభుత్వం నియామకాల దిశగా వేగం పెంచుతోంది. ఈ క్రమంలో తెలంగాణ ఆర్టీసీలో డ్రైవర్, శ్రామిక పోస్టుల భర్తీకి తెలంగాణ పోలీస్ నియామక మండలి నోటిఫికేషన్ విడుదల చేసింది. డ్రైవర్ పోస్టులు ఒక వెయ్యి, శ్రామిక పోస్టులు ఏడు వందల నలభై మూడు భర్తీ చేయనున్నారు. అర్హులైన అభ్యర్థులు అక్టోబర్ ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. పూర్తి వివరాల కోసం టీజీపీఆర్బి ఇన్ డాట్ ఇన్ వెబ్సైట్ను సందర్శించవచ్చు. ఓకే అండి, ఇది విన్నారు కదా.